హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ వచ్చేసి chintapandu pulihora. ఎక్కువ క్వాంటిటీ ఏం కాదు, తక్కువ క్వాంటిటీనే. అప్పటికప్పుడు లంచ్ బాక్స్కి రెసిపీ చేయాలనుకున్నప్పుడు ఇలా chintapandu pulihora చేసి పెట్టండి. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ఫస్ట్ కొద్దిగా చింతపండు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న చింతపండుని ఇలా స్మాష్ చేసుకొని గుజ్జులాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, మిరియాలు, ఎండుమిర్చి, శనగపప్పు, పల్లీలు, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో పల్లీలు, శనగపప్పు మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ, ఇన్స్టెంట్గా. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. సో ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత కాసేపు మరిగించుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గుజ్జంతా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. గుజ్జంతా దగ్గర పడి ఇందులో నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే ఆయిల్ పైకి తేలుతుందో అప్పుడు పులుసు అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. అలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చింతపండు పులుసు, chintapandu pulihora పులుసు రెడీ అయిపోతుంది. ఇప్పుడు అన్నంని పొడి పొడిగా విప్పుకొని దాంట్లో కొద్దిగా పసుపును నూనె పట్టించాలి. నేను లైట్గా కలుపుకున్నా. అలా నూనె పసుపు యాడ్ చేయడం వల్ల రైస్ అనేది మంచి కలర్ వస్తుంది. ఇందులోకి pulihora పులుసుని వేసేసుకొని మంచిగా కలుపుకుంటే pulihora రెడీ అయిపోతుంది. ఇది కలిపిన వెంటనే కాకుండా కొద్దిసేపు అయిన తర్వాత తింటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇన్స్టెంట్గా ఇట్లా రెడీ చేసుకోండి. రెడీ చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.